హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో మంచి హెయిర్ రెమెడీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. తెల్ల జుట్టు ఉన్నవారికి జుట్టు నల్లబడటం కోసం అనేసి హెయిర్ రెమెడీని అయితే తయారు చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్, మీకు అన్నీ దొరికే వాటితోటే, ఇంట్లో ఎప్పుడు ఉండే వాటితోటే మీకు హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఎక్కువ రోజులు స్టోరేజ్ చేసుకోవచ్చు, అట్లాగే ఎప్పుడు పడితే అప్పుడు మీరు కలుపుకుని వేసుకునేంత ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలాంటి నానబెట్టుకునే పని కూడా లేదు. అలాగే మనకి మంచి ఇన్స్టెంట్ బ్లాక్ కలర్ అనేది, న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది మనం చూడగలుగుతాము ఈ కలర్ని అనేది వేసుకుంటే. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మధ్య మధ్యలో చెప్పే చిన్న చిన్న టిప్స్ అనేవి మీకు బాగా అర్థమవుతాయి. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అనేది నేను చెప్పేది మరలా వెనక్కి వచ్చి వినాల్సి వస్తుంది స్కిప్ చేస్తే, అందుకని స్కిప్ చేయకుండానే చూడడానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది ఎలా తయారు చేయాలో మీకు నేను వీడియోలో కంప్లీట్గా అయితే చూపిస్తాను. ఇక్కడైతే తలస్నానం చేసిన తల అయితే మీకు చూపిస్తున్నానండి. అంటే ప్యాక్ పెట్టక ముందు హెయిర్ అనేది ఈ విధంగా అయితే ఉంది. అంటే కంప్లీట్గా తలస్నానం చేసేస్తే డస్ట్ అనేది ఏమీ లేకుండా నీట్గా ఉంటుంది. మనం ఎలాంటి ప్యాక్ వేసుకున్నా సరే బాగా అయితే అంటుతుందన్నమాట. తెల్ల జుట్టు నల్లబడుతుంది, చక్కగా అయితే వర్క్ అవుతుందండి. ఈ విధంగా ఉన్న హెయిర్ మీద మీరు కావాలంటే తల మొత్తం ప్యాక్ వేసుకోవచ్చు, లేదా ఒకటి కుదులకే అప్లై చేసుకోవచ్చండి. కుదులకి అప్లై చేసుకుని ఎక్కువ మందికి, చాలా మందికి ఫ్రంట్ ఎక్కువ వైట్ హెయిర్ వచ్చేస్తూ ఉంటుంది. ఫ్రంట్ వేసుకున్నా సరిపోతుందన్నమాట, తలంతా అవసరం లేదు. తలంతా ఇలా బ్లాక్గా ఉండి మా కుదుళ్ళకి ఇట్లా వైట్గా ఉంటే కుదుళ్ళకి అప్లై చేసుకోండి, సరిపోతుంది. మొత్తం ప్యాక్కి మళ్ళీ అంటే ఎక్కువ ప్యాక్ వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇది మగవాళ్ళు కూడా వేసుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. పిల్లలు కూడా వేసుకోవచ్చు. ఈ ప్యాక్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీకు చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు స్టోరేజ్ చేసుకోవచ్చు, ఎలాంటి శ్రమ కూడా ఉండదండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మధ్య మధ్యలో చెప్పే చిన్న చిన్న టిప్స్ అనేవి మీరు మిస్ కాకుండా ఉంటారన్నమాట. లేదంటే ఒక్కొక్క చోట అర్థం కాకుండా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఐరన్ కడాయి పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ వచ్చి నేను రెండు గుప్పిళ్ళ వరకు ఉల్లిపాయ పొట్టునైతే యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ పొట్టు జుట్టుకి చాలా మేలు చేస్తుందండి. డాండ్రఫ్ ఉండదు, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అట్లాగే మంచి బ్లాక్ కలర్ అనేది ఈ పొట్టు వల్ల వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉందండి. రెండు గుప్పెళ్ళ వరకు యాడ్ చేసుకోండి. ఎక్కువ తయారు చేసుకోవచ్చు ఇది. ఎక్కువ ఉల్లిపాయ పొట్టుతోటి కూడా మనం తయారు చేసుకుని రెండు మూడు నెలల వరకు ఇది స్టోరేజ్ చేసుకోవచ్చు. అంటే మనం రెండు మూడు నెలలకి స్టోరేజ్ చేసేసుకున్నామంటే ఇందులో ఏ ఇబ్బంది ఉండదండి, పని చేయదు అనే ఇబ్బంది ఏమీ ఉండదు. మనం ఆ పౌడర్ తీసేసుకుని కలుపుకుని ప్యాక్ వేసుకునేలా ఉంటుంది హ్యాపీగా అనమాట. ఒక గాజు బాటిల్లో వేసేసుకుని రెండు మూడు నెలలు వచ్చేంత వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చండి. ఎక్కువ తయారు చేసుకుని ఒక గుప్పెడు వరకు వెల్లుల్లిపాయ పొట్టును కూడా యాడ్ చేసుకోండి. రెండు గుప్పిళ్ళు ఉల్లిపాయ పొట్టు యాడ్ చేసాము, ఒక గుప్పెడు వచ్చేసి వెల్లుల్లిపాయ పొట్టుని యాడ్ చేసామండి. చక్కగా ఇది నల్లగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. జుట్టుకి ఉల్లిపాయ పొట్టు కూడా మంచిగా అయితే హెల్ప్ అవుతుందండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టుకున్న కరివేపాకుని ఇందులో యాడ్ చేసుకోండి. కరివేపాకు వల్ల కూడా జుట్టు అనేది నలుపు వస్తుంది, ఊడకుండా ఉంటుందండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ జుట్టుకి మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. బాగా వర్క్ అవుతుంది, జుట్టు నల్లబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి డాండ్రఫ్ ఉండదు, జుట్టు బాగా పెరుగుతుందండి. ఇది క్రమక్రమంగా వాడుతూ ఉంటే అసలు జుట్టు అనేది రాలడం మానేస్తుంది అన్నమాట. ఈ విధంగా మీరు చక్కగా అయితే ఫ్రై చేసేసుకోండి. మూడు చక్కగా అయితే మాడిపోవాలి ఈ విధంగాని. కంప్లీట్గా ఇలా మాడిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఎంత బాగా వర్క్ అవుతుందంటే మీకు జుట్టుకి కలర్ వేసుకుంటే ఒక టైప్ ఆఫ్ కలర్ కనిపిస్తుంది మనకి. న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది ఒక రకంగా ఉంటుందండి. మీకు న్యాచురల్ బ్లాకే వస్తుందన్నమాట. ఏదో రంగు వేసుకుంటే అదొక నల్లటి నలుపు కనిపిస్తుంది. అట్లా ఉండకుండా మనకి అసలు జుట్టు తెల్ల జుట్టు రాకముందు ఎలాంటి హెయిర్ అయితే ఉంటుందో చక్కగా అలానే ఉంటుంది ఈ కలర్ వేసుకుంటే. ఈ విధంగా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒకసారి మొత్తం అంతా చెక్ చేసేసుకోండి. ఇలాగా మీకు ఈ విధంగా వద్దు అనుకుంటే చక్కగా ఇది ఒక మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా అయితే పౌడర్ లాగా రెడీ చేసేసుకోండి. అంటే మనకి ఇలా అయితే జుట్టుకి కొంచెం అక్కడక్కడ పొడి పొడి రాలిపోయినట్టు ఉంటుందన్నమాట అండి. అందుకని మిక్సీ జార్లో వేసేసుకుంటే చక్కగా మెత్తటి పౌడర్ లాగా రెడీ అవుతుంది. జుట్టుకైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మంచి కలర్ అయితే వస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పిల్లలు వేసుకోవచ్చు, మగవాళ్ళు వేసుకోవచ్చు, ఆడవాళ్ళు వేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. దీనివల్ల మనం తయారు చేసుకుని స్టోరేజ్ చేసుకుంటే చక్కగా అలా రెండు మూడు టేబుల్ స్పూన్లు మనకి ఎంత కావాలో అంత తీసుకుని మనం కలుపుకుని వేసుకునేలాగా ఉంటుంది అనమాట. ఈ ప్యాక్ వచ్చేసి మంచిగా అయితే వర్క్ అవుతుందండి. మెయిన్ అస్సలు జుట్టు అనేది ఊడదు, వాడితేనే దీని విలువ అనేది తెలుస్తుంది అనమాట. ఒకసారి వేసుకున్నా రెండు మూడు సార్లు వేసుకున్నా అప్పుడు మనకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. చాలామందికి తలస్నానం చేసినప్పుడు బాత్రూమ్ నిండా హెయిర్ అనేది ఉంటుంది, జుట్టు నుంచి ఊడిపోయి అనమాట. ఆ విధమైన ఇబ్బంది ఉండదండి. ఇక్కడ మీకు నేను ఉసిరికాయ జ్యూస్ని చూపిస్తున్నాను. ఒక వీడియోలో నేను పోస్ట్ అయితే ఆల్రెడీ పెట్టానండి, ఇది ఎలా స్టోర్ చేసుకోవాలో. నేను స్టోర్ చేసుకున్న ఉసిరికాయ రసాన్ని ఒక అర గ్లాస్ వరకు ఇందులో వేసుకుంటున్నాను. ఉసిరికాయ రసం లేకపోతే ఒక గుప్పెడు కరివేపాకు తీసుకోండి. అందులో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని మరిగించేసుకోండి. హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పేస్ట్లో మీరు అంటే ఈ పౌడర్లో కలిపేసుకుని చక్కగా పేస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి అండి, ఈ పౌడర్లో మీకు వేసుకోవాలి అనుకుంటే హెన్నా పౌడర్ వేసుకోవచ్చు, ఇండిగో పౌడర్ వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఉసిరి పౌడర్ను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. మీకు కావాలి ఇంట్లో ఆ టైంకి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఈ పేస్ట్నే అప్లై చేసేసుకోవచ్చండి. రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు డైరెక్ట్గా పెట్టుకున్న మంచి రిజల్ట్నే చూస్తారు. నెక్స్ట్ లేదా హెన్నా అండ్ ఇండిగో పౌడరు, తర్వాత వచ్చి ఉసిరి పొడి ఉంటే వేసుకోవచ్చండి. రిజల్ట్ అనేది బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. తలకి పెట్టుకున్న తర్వాత మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత కలుపుకోవచ్చు అనమాట. హెయిర్ అనేది చాలా బాగుంటుంది, కండిషనర్గా ఊడకుండా, మెయిన్ ఊడకుండా ఉంటుంది. అలాగే తెల్ల జుట్టు చక్కగా అయితే నల్లబడుతుందండి. అలాగే మన ఛానల్లో హెయిర్ ప్యాక్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇమీడియట్గా మీకు బ్లాక్ కలర్ వచ్చే hairremedies ఉన్నాయి. అలాగే జుట్టు ఊడకుండా అయితే హెయిర్ ఆయిల్స్ ఉన్నాయండి. తర్వాత హెయిర్ టానిక్స్ కూడా నేను తయారు చేశాను. చాలా బాగా అయితే వర్క్ అవుతాయి. ఎంత బాగా వర్క్ అవుతాయి అంటే అవి వాడితేనే తెలుస్తుంది. తర్వాత అందులో వేసే ఇంగ్రీడియంట్స్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినా దీనివల్ల ఉపయోగం ఉందో లేదో మీకే తెలుస్తుందండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అండ్ రెసిపీస్ కూడా చాలా రకాలైతే ఉన్నాయి. Non veg recipes, weight loss tips ఉన్నాయి. అలాగే మీకు స్వీట్ రెసిపీస్, నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అన్నీ ఈజీగా మనకి ఇంట్లో దొరికే వాటితోటే నేను తయారు చేసి ఛానల్లో అయితే పెట్టానండి. మీకు నచ్చిన వీడియో క్లిక్ చేసి చూడండి. ఇక్కడ అలోవెరాని అయితే నేను తీసుకున్నానండి. ఈ మిక్సీలో వేసుకుంటే ముక్కలు చిందరవందర అయిపోతున్నాయి, అందుకని ఇలా పీలర్తో తీసుకుంటే జ్యూస్ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఈ అలోవెరా జెల్ కూడా మనకి హెయిర్కి చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి. ఈ విధంగా మీరు జ్యూస్ లాగా తీసేసుకోండి. తీసుకుని ఈ జ్యూస్ వచ్చి మీరు కుంకుడుకాయ రసంలో వేసుకున్నా లేదంటే షీకాయలో వేసుకున్నా సరే జుట్టు అనేది చాలా బాగుంటుందన్నమాట. తప్పనిసరి పరిస్థితుల్లో షాంపూకి ఇంకా తప్పదు అనుకుంటే షాంపూలో యాడ్ చేసుకోండి. జుట్టు అనేది మంచిగా అయితే ఉంటుందండి. మనం ఈ ప్యాక్ పెట్టుకున్న రోజు నార్మల్ వాటర్తో కడిగేసుకుని తర్వాత రోజు మీరు షాంపూ చేసుకున్న, షీకాయ పెట్టుకున్న, కుంకుడుకాయ పెట్టుకున్న తర్వాత రోజు తల స్నానం చేయండి. ప్యాక్ పెట్టుకుని రెండు గంటల వరకు ఉంచుకోవాల్సి వస్తుంది. తర్వాత ఇది మనం వాటర్లో కూడా కొంచెం కలిపేసుకుని నెక్స్ట్ డే మీరు షాంపూ చేయండి. ఆ రోజు నార్మల్ వాటర్తో కడిగేసుకుని జుట్టు అనేది ఊడకుండా చాలా బాగుంటుంది, కండిషనర్గా ఉంటుందండి, సిల్కీగా కూడా ఉంటుంది. మీరు రెండు మూడు సార్లు పెట్టుకున్న తర్వాత బాగా చెక్ చేసుకోండి. తెల్ల జుట్టు అనేది మీకు ఎక్కడా ఉండదు, చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి.